హలో అండి, welcome back to Hema's creative cooking. ఈ వీడియోలో గోంగూర పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మనం జనరల్గా నిమ్మకాయతో, చింతపండుతో, టొమాటోతో పులిహోర చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా ఒకసారి గోంగూరతో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్లోకి ఈ పులిహోరని పెడితే ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేస్తారు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. వేరుశనగ నూనెతో చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇందులో ఒక టీ స్పూన్ మెంతులను యాడ్ చేసి మెంతులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పది లేదా పన్నెండు ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఇక్కడ నార్మల్ ఎండుమిర్చినైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కాశ్మీరీ చిల్లీస్ ఉంటాయి కదా, వాటినైనా యాడ్ చేసుకోవచ్చు. కాశ్మీరీ రెడ్ చిల్లీ ఉంటే అవే యాడ్ చేసుకోండి. అవి యాడ్ చేసుకుంటే కలర్ ఇంకొంచెం బాగుంటుంది. ఈ ఎండుమిరపకాయలు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని మూడు గుప్పుళ్ళ వరకు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న గోంగూరని యాడ్ చేసుకోండి. కట్టల్లో అయితే మూడు కట్టలండి. గోంగూర కొన్ని పెద్ద కట్టలు కొన్ని చిన్న కట్టలు ఉంటాయని చెప్పి నేను గుప్పిళ్ళ లెక్కలో చెప్పాను. మూడు గుప్పిళ్ళ వరకు గోంగూరని యాడ్ చేసుకోవాలి. గోంగూరని యాడ్ చేసి గోంగూర పూర్తిగా మగ్గిపోయి గోంగూర నుంచి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ గోంగూర పులిహోరకి గోంగూర బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. అన్నం కూడా ముద్ద ముద్దగా కాకుండా చక్కగా పొడి పొడిగా వస్తుంది. గోంగూర నుంచి ఆయిల్ సెపరేట్ అయ్యి చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఎనిమిది నుంచి పది నిమిషాలు టైం పడుతుందండి గోంగూర ఫ్రై అవటానికి. ఈ గోంగూరని పూర్తిగా ఫ్రై చేసుకుని ఇలా ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోండి. మిక్సీ జార్లోకి తీసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం ఇదే కడాయిలోకి ఇంకొక టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులోకి ఒక మూడు టీ స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళని యాడ్ చేసి ఈ పప్పులు సగం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పులను కూడా యాడ్ చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా జీడిపప్పుల్ని వేరుశనగ పప్పుల్ని ఫ్రై చేసి యాడ్ చేయడం వల్ల ఈ పులిహోరకి ఒక స్పెషల్ టేస్ట్ వస్తుందండి. ఇలా ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఇంకొక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ పులిహోరలో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, రెండు టీ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసి వీటన్నింటినీ కొద్దిగా ఫ్రై అవనివ్వండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకుని యాడ్ చేసి ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
ఇందులోనే సన్నగా చిల్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా ఈ గోంగూర పేస్ట్ని కూడా యాడ్ చేసేసి ఇంకొక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ గోంగూరను కూడా ఈ తాలింపులో కొద్దిసేపు ఫ్రై అవనివ్వాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు గోంగూరను కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసి కొద్దిగా హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసి ఇంకొక వన్ మినిట్ పాటు ఈ గోంగూరని ఫ్రై చేసుకోవాలి. ఇలా గోంగూరని ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసేయాలి. మనం ఇక్కడ తీసుకున్న గోంగూర క్వాంటిటీకి ఒక గ్లాస్ బియ్యాన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే మనం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కావాలనుకుంటే మనం తీసుకున్న ఎండుమిర్చి కానీ గోంగూర కానీ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుని చేసుకుంటే సరిపోతుంది. ఒక రెండు నిమిషాల పాటు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ గోంగూర రైస్ మొత్తం మిక్స్ అయిపోయేంత వరకు ఒక టూ మినిట్స్ పాటు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్ చూసుకుని సాల్ట్ కానీ కారం కానీ ఏమైనా తగ్గితే యాడ్ చేసుకోవచ్చు. మనం మిరపకాయలని ఫ్రై చేసి తీసుకున్నాం కదండి, అలా కాకుండా డైరెక్ట్గా కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అయితే మిరపకాయల్ని ఫ్రై చేసి చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇక్కడ టేస్ట్ అంతా చెక్ చేసేసుకున్నాక లాస్ట్లో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా వేరుశనగ పప్పులు, జీడిపప్పులు, వాటిని కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేస్తే మనకి గోంగూర పులిహోర రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. లంచ్ బాక్స్లోకి ఈ గోంగూర పులిహోరను పెడితే ఖచ్చితంగా ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ తప్పకుండా నచ్చుతుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని tasty, easy, healthy and quick recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.